ఇప్పుడు చెప్తా అసలు మ్యాటర్ దేనికోసం, ఈ కూల్చివేతలు దేనికోసం అంటే కేవలం ఆ కల్వకుంట్ల తారక రామారావును టార్గెట్ చేసి చెప్పిళ్ళు. కానీ తారక రామారావు కూల్స్తే కూల్చుకోరాయా, నా తప్పుంటే నేనే వచ్చి ఆడ నిల్చుంటా అని మొగం లెక్క సవాల్ చేసిపోయిండు. ఈ రోజు పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా అర్థమైపోతుంది. ఆ ఒక్కసారి ఇక్కడ చూడాలి, ఇది చూడుర్రి. ఈ ప్రభుత్వానికి ఒక చట్టం లేదు, ఒక నిబంధన లేదు, ఒక విధానము లేదు. రాజ్యాంగం పౌరులకు కల్పించిన ప్రాథమిక హక్కుల పట్ల కనీసం గౌరవం లేదు. ఆఖరికి పౌరునికి తన వాదన వినిపించుకునే సమయాన్ని కూడా లేదు. ఒక్క నోటీస్ కూడా ఇవ్వకుండా, ఏ వాదన కూడా వినకుండా, ఏ చట్ట ప్రక్రియను పాటించకుండా అర్ధరాత్రి తెల్లవారుజామున, దానితో పాటు శనివారం ఆదివారం వంటి ఆ కోర్టులకు సెలవులుండే రోజులలో ఏదో శత్రుదేశం మీద దా జరిపినట్టుగా దాడులు, ధ్వంసాలు, కనీసం ఇంట్లోని విలువైన లేదా అవసరమైన వస్తువులను కూడా తీసుకునే వ్యవధి కూడా ఇవ్వకుండా కూల్చివేస్తలు చేస్తుంది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇక్కడ ఏం జరుగుతుంది? నిజాం ప్రభు కంటే మించిన ఘోరమైన తప్పిదం జరుగుతుంది. బహుశా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బెటర్ అనిపిస్తుందేమో ఇప్పుడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పరిపాలన బెటర్ అనిపిస్తుంది ఇలాంటి అరాచకాలను చూసినప్పుడే. ఇప్పుడు ఏదైనా చట్టం ప్రకారం వెళ్ళాలంటే, ఏమైనా చేయాలంటే మొట్టమొదటిసారిగా ఇగో పలానా రంజిత్ ఉన్నాడు, నేనే ఉన్నా, నిన్ను అక్రమ కట్టడాలే గట్టినా అనుకో, నోటీసులు ఇవ్వాలి, దాని మీద పదిహేను రోజులు సమయం ఉంటుంది, దాన్ని కోర్టుకు వెళ్ళాలి. మీరు మేము మేము నోటీసులు ఇస్తే మీరు కోర్టుకు వెళ్తారు, మేము ఇయ్యం. చట్టం మీ అయ్యదా, మీ అయ్యా జాగిరా? చట్టం నీ చేతిలోకి ఎట్లా తీసుకుంటావు? సినిమాలల్లో చూస్తలేవా? చట్టాలు ఎవరి చేతిలో ఉండాలి? ప్రజల చేతిలో ఉండాలి. తర్వాత ఏమవుతుంది? ప్రజాస్వామ్యం వస్తుంది. ఒకసారి చూడుర్రి, ఇప్పటికే రేవంత్ రెడ్డికి పూర్తి స్థాయిలో గ్రామ గ్రామాన కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లను ఓడించడానికి ఎవరెవరైతే ఇండ్లు కోల్పోయిలో ఆ ఇంకొక ఎకరం పోయినా మంచిదే కానీ ఈయనను ఓడగొట్టాలని కంకణం కట్టుకొని గ్రామాలకు బయలుదేరుతారు. ఇప్పుడు ఇండ్లు కోల్పోయిన వాళ్ళందరూ ఊళ్ళల్లో సర్పంచ్లే చేస్తారు. పది లక్షలు పెట్టే కాడ కోటి రూపాయలైనా పెడతా, ప్రజాస్వామ్యం లేనప్పుడు నేను తప్పు చేస్తే ఏందని బయలుదేరిలు. రేవంత్ రెడ్డి నీకు త్వరలో రుచి చూపెడతారు వాళ్ళు. ఇగో ఆక్రమణలు ఎవరు నిర్ధారించారు, ఎవరు పద్ధతి పాటించారు ఒకసారి చూడుర్రి. ఆక్రమణలని ఎవరు నిర్ధారించారు, ఎవరు పద్ధతి పాటించారు తెలియదు. నిర్మించిన వార వాదన ఏమిటి తెలియదు. మరి అలాంటి స్థలంలో ఎవరు ఎలా అనుమతులు ఇచ్చారు తెలియదు. ఇంటి నెంబర్, విద్యుత్, మంచినీరు, రహదారి తదితర పౌర సౌకర్యాలు ఎలా కల్పించారు తెలియదు. ఒకే స్థలంలో ఒక భవనం కూల్చి పక్కనే మరో భవనాన్ని మాత్రం ఎందుకు ముట్టుకోవడం లేదో అంతకన్నా తెలియదు. హైలైట్ విషయం ఏంటంటే, ఇప్పుడు రంగనాథ్ గారు ఉన్నారు సార్, మీరు ఒక ఆఫీసర్గా పనిచేస్తున్నారు, మీరు ఒక డైనమిక్ ఆఫీసర్ అని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చ ఉంది. మరి డైనమిక్ ఆఫీసర్ కాదా అవునా అనేది మా బండి సంజయ్ అన్న చెప్తాడు. ప్రస్తుతం కేంద్ర మంత్రి సంజయ్ అన్న చాలా క్లారిటీగా ఉన్నాడు. సంజయ్ అన్న దగ్గరికి రేపు ఎల్లుండి పోయి అది ఇత్తా అన్నాడు, తీసుకొని వచ్చి మరి ఇదే లైవ్లో చెప్పాలనుకున్నా అది కూడా చెప్పే ప్రయత్నం చేస్తా. ఇప్పుడు నేను ఒక ఇల్లు తీసుకున్నా, ఆ ఇల్లుకు సంబంధించి నేను కరెంటు బిల్లు కడతాను, నల్లా బిల్లు కడుతున్నా, దాంతో పాటుగా రహదారుల సౌకర్యాలకు కూడా ఉన్నాయి. మరి విద్యుత్ నెంబర్ ఉన్నది, మంచినీరు ఉన్నది, ఇంటి నెంబర్ ఉన్నది, మరి ఎట్లా కూల్చేస్తారు? మరి ఆ రోజు పర్మిషన్ ఇచ్చిన వాడు తాగిన మైకంలో ఇచ్చిండా? ఇచ్చిన వాడు దద్దమ్మనా, లేకపోతే సన్నాస అధికారి కాదా, లేకపోతే అనాధికారి ఇచ్చిండా? చట్టాలు లేవా? కళ్ళు మూసుకున్నాయా? నిద్రపోయినాయా? న్యాయస్థానంలో న్యాయదేవత లెక్క వీళ్ళ కళ్ళ గంతులు కట్టుకుని ఏమన్నా పర్మిషన్ ఇచ్చిర్రా? తప్పు చేసింది అధికారి, అధికారి మీద చర్యలు తీసుకోవాల్సింది పోయి ఈ సామాన్య మధ్యతరగతి పేదవాళ్ళ మీద ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు తెలంగాణ ప్రాంత బిడ్డలారా? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. I request Telangana ప్రాంత బిడ్డలందరికీ చేతులను వినమ్రించి అడుగుతా ఉన్నా, అధికారి కదా పర్మిషన్ ఇచ్చేటోడు, ఆ అధికారికి సంబంధించి ఎందుకు సస్పెండ్ అయ్యావు? ఎందుకు ఆయన మీద చర్యలు తీసుకోవు? ఒకవేళ ఆయన మీద నిజంగానే రాజకీయ ఒత్తిళ్ళు ఉన్నాయంటే ఒత్తిళ్ళు చేసిన వాళ్ళు ఎవరైనా కూడా లోపలేద్దాం రమ్మను. ఇది కరెక్టేనా? ఒకసారి చూడండి. ఇంకొక అంశాన్ని కూడా చూడండి. ఆక్మ ఆక్రమణల నిర్మాణం అయితే నిరభ్యంతరంగా కూల్చేయండి, తప్పులేదు. కానీ భారత రాజ్యాంగం చట్టసభలలో ఇందుకోసం కొన్ని చట్టాలు రూపొందించాయి. వాటిని పాటించాలి, నోటీసులు ఇవ్వాలి, వాదనలు వినాలి, తగినంత సమయం ఇచ్చి తర్వాత కూల్చివేతలు మొదలు పెట్టాలి. అంతేగాని రాత్రికి రాత్రి ఆ ఏంది అంటే పిండారీల మీద పడ్డనట్లుగా ఈ దాడులు ఏమిటి? రజాకారులు ఊరి మీదుగా పడ్డట్లు ఈ భయం భయమైంది, భయా భయానకరమైన పరిస్థితులను సృష్టించడం ఏంటి? ఆ భవనాలనేం రాత్రికి రాత్రి ఎక్కడి నుంచో ఎక్కడికో పారిపోతాయా? వాటిని నిర్మించిన వారు ఎక్కడికైనా ఎత్తుకుపోతారా? కోర్టు పోయే కోర్టుకు పోయే అవకాశం కూడా ఇవ్వకుండా చీకటి దాడులేమిటి? ఇంకొకటి, కూల్చివేతలలో ఒక్క కాంగ్రెస్ నేత భవనం ఎందుకు కూలదు? ప్రత్యర్థి పార్టీల నేతలే టార్గెట్గా ఫ్యాక్షన్స్ రాజకీయాలు నడుస్తున్నాయి. రాజకీయ కక్షలు తీర్చుకోవడానికి ప్రత్యర్థులను ఏంది అంటే టెర్రరైజ్ చేయడానికి పూర్తి స్థాయిలో కూడా ఏలిన వారు కోరిన కోరికలు తీర్చడానికి, వారిపై కక్ష తీర్చుకోవడానికి ప్రభుత్వం ఉత్తరాదిలోని బుల్డోజర్ రాజకీయం తీసుకో ఎంచుకుందా? దీని వెనుక ఎత్తుగడ ఏమిటి? ప్రభుత్వం గమనించిందో లేదో. ఇలాంటి కూల్చివేతల మధ్య ఈ మధ్యనే ఒక కోర్టు ఇరవై ఏళ్ల క్రితం కట్టిన భవనాలకు అన్ని రకాల అనుమతులు ఇచ్చి పౌర సౌకర్యాలు అన్ని కల్పించి పన్నులు కూడా వసూలు చేసుకుని ఇప్పుడు హఠాత్తుగా అక్రమ కట్టడమని కూల్చివేస్తామంటారా అని ఆగ్రహం వ్యక్తం చేసింది. దేశంలో ఒక రాజ్యాంగం ఉంది, దానికి ప్రభుత్వం దాని తాలూకా కూల్చివేతల బీగ్రేలు గమనించాలి. రాష్ట్రం ఎవ్వడి జాగిరి కాదు, ఎవని జాగిరి కాదు.